ఓం శాంతి. ఈరోజు మురళి 22/11/2024. మధురమైన పిల్లలారా, బాబా శ్రీమతం పైన నడవడమే బాబాకు గౌరవం ఇవ్వడం. బాబా ఏమంటున్నారు? బాబా శ్రీమతం పైన నడవడమే బాబాకు గౌరవం ఇవ్వడం. మన్మతం పైన నడిచేవారు అగౌరవం చేసినట్లే. మన్మతం పైన నడిచేవారు బాబాను అగౌరవం చేసినట్లే. ప్రశ్న: గృహస్థ వ్యవహారంలో ఉండేవారిని ఏ ఒక్క విషయంలో బాబా వద్దనరు, కానీ వారికి బాబా డైరెక్షన్ ఇస్తారు, అది ఏమి? జవాబు: పిల్లలు, మీరు అందరి సంబంధంలో ఉండండి, ఎటువంటి ఉద్యోగాలు మొదలైనవైనా చెయ్యండి, సంపర్కంలోకి రావాల్సి ఉంటుంది. రంగు బట్టలు అనగా కలర్ బట్టలు ధరించాల్సి వస్తే ధరించండి, బాబా అందుకు వద్దన్నారు. కానీ బాబా కేవలం పిల్లలు దేహసహితంగా దేహం యొక్క సర్వ సంబంధాలపైన మమకారాన్ని తొలగించుకొని నన్ను స్మృతి చెయ్యండి అనే డైరెక్షన్ మాత్రం ఇస్తున్నారు. అర్థమైందా? గృహస్థ వ్యవహారంలో ఉండేవాళ్ళు వైట్ డ్రెస్ వేసుకోవాలనేది ఏం లేదు. కొంతమంది వైట్ డ్రెస్ వేసుకుంటారు, అన్నీ సరెండర్ అక్కయ్యల మాదిరి అన్నయ్యల మాదిరి ఉంటారు. బాబా ఏమి ఉండమనరు, ఏమైనా చేసుకోండి, ఉండాలంటే ఉండండి, నో ప్రాబ్లం. కానీ బాబా ఏమంటారు? అందరి సంపర్కంలో రాండి, కానీ దేహము దేహ సహితంగా సర్వ సంబంధాలపైన మమకారాన్ని తీసేయండి. మమకారాన్ని పెట్టుకొని డ్రెస్ మార్చుకుంటే ఏమొస్తుంది? ఓం శాంతి. శివబాబా కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, అనగా తమ సమానంగా తయారు చేసే పురుషార్థాన్ని చేయిస్తున్నారు. ఏ విధంగా నేను జ్ఞానసాగరునిగా ఉన్నానో అలాగే పిల్లలైన మీరు కూడా తయారవ్వాలి. అందరూ ఒకే విధంగా తయారవుతారనేది లేదు, తయారవ్వరు. మధురమైన పిల్లలకు కూడా తెలుసు, ప్రతి ఒక్కరూ తమ తమ పురుషార్థమైతే చెయ్యాల్సే ఉంటుంది. స్కూల్లో కూడా విద్యార్థులు ఎందరో చదువుకుంటారు, కానీ అందరూ ఒకేలాగా పాస్ విధానాలు అవ్వరు. అయినా టీచర్ పురుషార్థం చేయిస్తూ ఉంటారు. పిల్లలైన మీరు కూడా పురుషార్థం చేస్తారు. మీరేమవుతారు అని బాబా అడిగితే, మేము నర నుండి నారాయణుడిగా, నారీ నుంచి లక్ష్మిగా అయ్యేందుకే వచ్చాము అని అంటారు. అది సరే, కానీ మీ నడవడికను కూడా చూసుకోండి అంటారు. లక్ష్మీనారాయణులుగా అవుతారంటే చెయ్యి ఎత్తుతాం, కానీ బాబా ఏమంటున్నారు? మరైతే మీ నడవడికను కూడా చూసుకోండి.
బాబా ఉన్నతోన్నతమైన వారు, వారు టీచరు మరియు గురువు కూడా. ఈ తండ్రి గురించి ఎవ్వరికీ తెలియదు. శివబాబా మనకు తండ్రి అయినారు, టీచర్ అయినారు మరియు సద్గురువు కూడా అయినారు. కానీ వారు ఎలా ఉన్నారో అలా వారిని అదే రీతిగా తెలుసుకోవడం కూడా కష్టమే. బాబా ఏమంటున్నారు? బాబాని యథార్థంగా తెలుసుకోవడం కూడా కష్టమే. ఏ కొందరో తెలుసుకోగలుగుతారు, అందరూ తెలుసుకోలేరు. తండ్రిని తెలుసుకున్నట్లయితే టీచర్ని మర్చిపోతారు, మళ్ళీ గురువుని మర్చిపోతారు. పిల్లలు తండ్రి గౌరవాన్ని కూడా ఉంచాలి. ఊరికే తెలుసుకుంటే లాభం లేదు కదా. బాబా పైన గౌరవం కూడా ఉంచాల. బాబా మాటని వినడమే బాబా పైన గౌరవం ఉంచడం, లేచి నిల్చుకోవడం మాత్రమే కాదు. గౌరవం అని దేన్నంటారు? తండ్రి ఏదైతే చదివిస్తున్నారో దాన్ని బాగా చదువుకోవాలి, అది గౌరవం ఇచ్చినట్లు. బాబా చాలా మధురమైన వారు. లోపల సంతోషం యొక్క పాదరసం ఎంతగానో పైకెక్కాలి, అపారమైన సంతోషం ఉండాలి. నాకు అటువంటి సంతోషం ఉందా అని ప్రతి ఒక్కరూ తమని తాము ప్రశ్నించుకోండి. మనకు అంత సంతోషం ఉందా? బాబా ఎంత చెప్తున్నారో అంత సంతోషం ఉందా అని ప్రశ్నించుకోవాలి. ఎంత మనం జ్ఞానాన్ని మనన చింతన చేస్తామో అంత సంతోషం నష పైకెక్కుతుంది. బాబా అంటున్నారు అపారమైన సంతోషం ఉండాలి. నాకు అటువంటి సంతోషం ఉందా అని ప్రతి ఒక్కరూ తమని తాము ప్రశ్నించుకోండి. అందరూ ఒకేలాగా ఉండరు, చదువులో కూడా ఎంతో తేడా ఉంటుంది. ఆ స్కూళ్ళల్లో కూడా ఎంతో తేడా ఉంది కదా, అక్కడ కూడా అంతే. ఫస్ట్ స్టేట్ ఫస్ట్ వచ్చేవాళ్ళు ఉంటారు, డిస్టింక్షన్ వచ్చేవాళ్ళు ఉంటారు, ఫస్ట్ క్లాస్ వచ్చేవాళ్ళు ఉంటారు, స్కూల్ ఫస్ట్ వచ్చేవాళ్ళు ఉంటారు, ఫెయిల్ అయ్యేవాళ్ళు ఉంటారు, నంబర్ వారు ఉంటారు కదా. సో బాబా అంటున్నారు ఆ స్కూళ్ళల్లో కూడా తేడా ఉంటుంది కదా. అక్కడైతే సామాన్యులైన టీచర్ చదివిస్తారు, కానీ ఇక్కడ వీరు అసాధారణమైన వారు, అంటే ఉన్నతోన్నతమైన వారు కదా బాబా. ఆయన చదివించే శిక్షణ కూడా అంతే ఉన్నతంగా ఉంటుంది కదా. ఇటువంటి టీచర్ ఇంకెవ్వరూ ఉండరు. నిరాకారుడైన తండ్రి టీచర్గా కూడా అవుతారు. ఇది ఎవరికీ తెలీదు. శ్రీకృష్ణుని పేరున్నా కానీ తాను తండ్రి ఎలా అవుతారు అది కూడా తెలీదు. కృష్ణుడైతే దేవత కదా. కృష్ణుడన్న పేరు కూడా ఎంతోమందికి ఉంటుంది, చాలా పేర్లు ఉంటాయి, చాలామందికి చాలా పేర్లు ఉంటాయి. కానీ కృష్ణుడు అని అనడంతోనే శ్రీకృష్ణుడు ముందుకొచ్చేస్తాడు. తన దేహదారి కదా. ఈ శరీరం వీరిది కాదని మీకు తెలుసు. శివబాబాది కాదు ఈ శరీరం. శివబాబా అద్దెకు తీసుకున్నారు. నేను అద్దెకు తీసుకున్నానని తను స్వయం అంటున్నారు. ఇతడు అంతకు ముందు కూడా మనిషిగానే ఉన్నాడు, ఇప్పుడు కూడా మనిషిగానే ఉన్నాడు. ఇతడు భగవంతుడు కాదు, భగవంతుడు ఒక్క నిరాకారుడే. ఇప్పుడు పిల్లలైన మీకెన్ని రహస్యాలు బాబా అర్థం చేస్తారు. అయినా ఫైనల్గా తండ్రినే స్మృతి చేయాలి. టీచర్నే స్మృతి చేయడం కూడా ఇప్పుడే జరగదు. గడియ గడియ మర్చిపోతారు. బుద్ధి దేహదారుల వైపుకు వెళ్ళిపోతూ ఉంటుంది. బాబా ఎంత చెప్పినా కూడా బాబా ఒక వారం నుంచి చెప్తున్నారు, తండ్రి టీచర్ సద్గురువుని గుర్తు చేసుకోండి అని. హాస్టల్లో ఎవరైతే ఉంటారో వారు ఎప్పుడూ మర్చిపోరు టీచర్ని. ఏ విద్యార్థులైతే హాస్టల్లో ఉంటారో వారికి పక్కాగా గుర్తుంటుంది. కానీ ఇక్కడ ఆ పక్కా నిశ్చయం కూడా లేదు. అయ్యో, ఏమంటున్నారు బాబా చూడండి. లౌకికంలో భౌతికంగా చదివే పిల్లల కన్నా గుర్తుంటుందంటే మీకు అది కూడా గుర్తుండదే అంటున్నారు. నంబర్ వారుగా పురుషార్థానుసారంగా హాస్టల్లో కూర్చున్నారు. మరి తప్పకుండా విద్యార్థులే కదా, కానీ పక్కా నిశ్చయం లేదు. అందరూ తమ తమ పురుషార్థానుసారంగా పదవులు తీసుకుంటారు. ఎవరెంత పురుషార్థం చేస్తారో, ఎంత జ్ఞానాన్ని చదువుతారో, చదివిస్తారో, ధారణ చేస్తారో, స్వయంని పరివర్తన చేసుకుంటారో, పరిశీలన చేసుకుంటారో అంతే ఉన్నత పదవి. ఆ చదువులో అయితే కొందరు అడ్వకేట్లుగా అవుతారు, కొందరు ఇంజనీర్లుగా అవుతారు, కొందరు డాక్టర్లుగా అవుతారు. వాళ్ళకి కావలసినట్లుగా చదువుతారు, సెలెక్ట్ చేసుకుంటారు, అవుతారు. ఇక్కడైతే మీరు విశ్వాధిపతులుగా అవుతారు. కావున ఇటువంటి విద్యార్థుల బుద్ధి ఎలా ఉండాలి? నడవడిక, మాటలు ఎంత బాగుండాలి. పిల్లలు మీరు ఎప్పుడూ ఏడవకూడదు అని బాబా అర్థం చేయిస్తున్నారు. మీరు విశ్వాధిపతులుగా అవుతారు, కావున మీరు ఎప్పుడూ బాధపడకూడదు. గట్టిగా అరుస్తా ఏడవడం హయ్యెస్ట్ రోదన. ఎవరైతే ఆ విధంగా ఏడుస్తారో వాళ్ళు పోగొట్టుకుంటారని బాబా అంటారు. వారు విశ్వం యొక్క ఉన్నతోన్నతమైన రాజ్యాధికారాన్ని పోగొట్టుకుంటారు. మేము నర నుంచి నారాయణుడిగా అయ్యేందుకు వచ్చాము అని అంటారు. మరి నడవడిక కూడా అలా ఎక్కడుంది? నంబర్ వార్ పురుషార్థానుసారంగా అందరూ పురుషార్థం చేస్తున్నారు. కొందరు బాగా పాస్ అయ్యి స్కాలర్షిప్ తీసుకుంటారు, కొందరు ఫెయిల్ అయిపోతారు. నంబర్ వారుగా అయితే ఉన్నారు. మీలో కూడా కొందరు చదువుతారు, కొందరు చదవరు. పల్లెటూరు వారికి చదవడం నచ్చదు. గడ్డి కొయ్యమని చెప్తే ఎంతో సంతోషంగా వెళ్తారు. అందులోనే స్వతంత్ర జీవితం ఉందని భావిస్తారు. చదవడం బంధనంగా భావిస్తారు. అలా కూడా ఎందరో ఉంటారు. ఎంత బాగా చెప్తారు చూడండి బాబా. వాళ్ళ గడ్డి కోసేదే ఇష్టమవుతుందంట. చదవడం బంధనంగా భావిస్తారు. అలా కూడా ఎందరో ఉంటారు. షావుకార్లలో, జమీందార్లకు కూడా తక్కువేమీ ఉండదు. తమను తాము ఇండిపెండెంట్గా చాలా సంతోషంగా ఉన్నట్లుగా భావిస్తారు. ఉద్యోగం అన్న పేరైతే ఉండదు కదా. ఆఫీసులు మొదలైన వాటిల్లో మనుషులు ఉద్యోగాలు చేస్తారు. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని బాబా విశ్వాధిపతులుగా తయారు చేసేందుకు చదివిస్తున్నారు. వారు ఉద్యోగం కోసం చదివించడం లేదు, విశ్వరాజ్యాధికారం ఇవ్వడం కోసం చదివిస్తున్నారు.
మీరు ఈ చదువు ద్వారా విశ్వాధిపతులుగా అవుతారు. ఇది చాలా ఉన్నతమైన చదువు. మీరు విశ్వాధిపతులుగా పూర్తిగా ఇండిపెండెంట్గా అయిపోతారు. విషయం ఎంత సాధారణమైనది. ఈ ఒక్క చదువు ద్వారా మీరు ఇంత ఉన్నతోన్నతమైన మహారాజా మహారాణులుగా, అందులోనూ పవిత్రమైన వారిగా అవుతారు. ఏ ధర్మం వారైనా వచ్చి చదువుకోవచ్చని బాబా అంటారు. ఈ చదువు చాలా ఉన్నతమైనదని భావిస్తారు. విశ్వాధిపతులుగా అవుతారు. ఈ విషయాలను బాబాయే చదివిస్తారు. ఇప్పుడు మీ బుద్ధి ఎంత విశాలంగా అయిపోయిందా? హద్దు నుండి బేహద్దులేకి నంబర్ వార్ పురుషార్థానుసారంగా వచ్చారు. మన బుద్ధి హద్దు నుండి బేహద్దులేకి నంబర్ వార్ పురుషార్థానుసారంగానే వస్తుంది. పురుషార్థం ఆధారంగానే హద్దు, పురుషార్థం ఆధారంగానే బేహద్దు. హద్దు నుండి బేహద్దులేకి వస్తుంది. మేమందరము ఇతరులను విశ్వాధిపతులుగా తయారు చేయాలి అని అంత సంతోషం ఉంటుంది. అక్కడ కూడా ఉద్యోగాలు ఉంటాయి. సత్యుగంలో దాసదాసీలు, నౌకర్లు మొదలైన వాళ్ళైతే కావాలి కదా. చదువుకున్న వాళ్ళ ముందు చదువుకోని వాళ్ళు సేవకులుగా అయిపోతారు. కావున బాగా చదువుకోండి, అప్పుడు మీరు ఈ విధంగా కాగలుగుతారు. మేము ఇలా అవుతామని కూడా అంటారు, కానీ చదువుకోకపోతే ఎలా అవుతారు? చదువుకోకపోతే బాబాను అంత గౌరవంగా స్మృతి కూడా చెయ్యరు. అండర్లైన్, బాబాని గౌరవంగా స్మృతి చేయాలంటే చదువు ఉండాలి. చదువు ద్వారా బాబా పైన నిశ్చయం కూడా ఏర్పడుతుంది. ఎంతగా మీరు స్మృతి చేస్తారో అంతగా మీ వికర్మలు వినాశం అవుతాయని బాబా అంటున్నారు. బాబా మీరు ఏ విధంగా నడిపిస్తే అలా అని పిల్లలు అంటారు. బాబా కూడా ఇతడి ద్వారా తన సలహాని ఇస్తారు కదా, బ్రహ్మ బాబా ద్వారా. కానీ ఇతడి సలహా కూడా తీసుకోరు. ఎంతైనా మళ్ళీ కుళ్ళిపోయిన మనుష్య మతం పైనే నడుస్తారు. ఎంత బాగా చెప్తున్నారు బాబా. శివ బాబా ఈ రథము ద్వారా శ్రీమతాన్ని ఇస్తున్నారని గమనిస్తారు. అయినా మళ్ళీ తమ మతానుసారంగానే నడుస్తారు. దాని ద్వారా పైసాకు పనికి రాకుండా గవ్వతుల్యంగా అయిపోతారు. కౌడి చేసా దానిపైనే నడుస్తారు. రావణి మతం పైన నడుస్తూ నడుస్తూ ఈ సమయంలో గవ్వ సమానంగా అయిపోయినారు. ఇప్పుడు రాముడైన శివబాబా మతాన్ని ఇస్తున్నారు. నిశ్చయంలోనే విజయం ఉంది. ఇందులో ఎప్పుడు నష్టం జరగదు. నిశ్చయం ద్వారా నష్టం జరగదు. నష్టాన్ని కూడా బాబా లాభంలోకి తీసుకొస్తారు ఒకవేళ బాబా మతం పైన నడిస్తే. కానీ అది నిశ్చయ బుద్ధి కలవారికే ఆ యొక్క నిశ్చయం కుదురుతుంది. సంశయం బుద్ధి కలవారు లోపల గుటుకులు మింగుతూ ఉంటారు, అనుమానం లేకొస్తారు. నిశ్చయ బుద్ధి కలవారు ఎప్పుడు అలా అనరు. వారికి ఎప్పుడు నష్టం జరగదు. నిశ్చయ బుద్ధి ఉండే వాళ్ళకు శ్రీమతం పైన నడవడం ద్వారా ఎప్పుడు అకళ్యాణం జరగదు. బాబా స్వయం గ్యారంటీ ఇస్తున్నారు. Underline point. మనుష్య మతముని దేహదారి మతం అంటారు. ఇక్కడ ఉండేదే మనుష్య మతం. మనుష్య మతం నుంచి ద్వాపరయుగం నుంచి కింది దిగుతూనే వచ్చినాం కదా. ఈశ్వరీయ మతం ద్వారా మీరు ఉన్నతంగా అవుతారు. ఈశ్వరీయ మతము మరియు దైవీ మతము రెండు గాయనముంది. ఇప్పుడు మీకు బాబా ఈశ్వరీయ మతాన్ని ఇస్తున్నారు. దీని ద్వారా మనుషుల నుండి మీరు దేవతలుగా అయిపోతారు. మళ్ళీ అక్కడ స్వర్గంలో మీరు సుఖాన్ని పొందుతారు, అపారమైన సుఖాన్ని, లెక్కలేనంత సుఖాన్ని. అక్కడ దుఃఖం విషయమే ఉండదు. అది కూడా స్థిరమైన అఖండమైన సుఖం. ఎంత స్థిరంగా ఉంటుందంటే మన యొక్క సుఖాన్ని ఎవరు మన నుంచి లాక్కోలేరు. ఈ సమయంలో మీరు అనుభూతిలోకి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎంత సుఖం బాబా ఇస్తున్నారు అనేది మీరు తెచ్చుకోవాలి. భవిష్యత్ అనుభూతి కలుగుతుంది కదా. ఇప్పుడు డాక్టర్ చదువుతూ ఉంటారు, నేను డాక్టర్ అయితే ఇన్ని కోట్లు సంపాదిస్తా, ఇన్ని లక్షలు సంపాదిస్తా, ఇల్లు కొనుక్కుంటా, కారు కొనుక్కుంటా, గుర్తు చేసుకుంటారు కదా. అది జరగచ్చు, జరగపోవచ్చు, ఇది జరుగుతుంది కదా. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమ యుగం. ఇప్పుడు శ్రీమతం లభిస్తోంది. నేను కల్పకల్పము కల్పము యొక్క సంగమ యుగంలోనే వస్తాను. దాని గురించి మీకు తెలుసు. మీరు వారి శ్రీమతానుసారంగా నడుచుకుంటారు. పిల్లలు గృహస్థ వ్యవహారంలో ఉండండి. మీరు బట్టలు మొదలైనవి మార్చాలి, కలర్ బట్టలు వేసుకోవాలి, కలర్ బట్టల నుంచి వైట్ డ్రెస్సే వేసుకోవాలనేది లేదు. మీకెవరు చెప్పారు? ఏమైనా ధరించండి అని బాబా చెప్తారు. చాలా మందితో సంబంధంలోకి రావాల్సి వస్తుంది. కావున రంగు బట్టలు వేసుకోవడంలో తప్పేమీ లేదు. బాబా ఏం వద్దనరు. ఏ బట్టలైనా ధరించండి, దీనితో ఎటువంటి సంబంధము లేదు. దేహ సహితంగా దేహం యొక్క సర్వధర్మాలను వదలండి. ఇది బాబా చెప్తున్నారు. అంతేకాని అన్నీ వేసుకోవచ్చు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చేయండి. ఈ పక్కా నిశ్చయం ఉంచుకోండి. ఆత్మనే పతితంగా మళ్ళీ పావనంగా అవుతుంది. మహాత్ముణ్ణి కూడా మహానాత్మ అంటారు, అంతేకాని మహాన్ పరమాత్మ అనరు. అలా అనడం కూడా శోభించదు. ఇది అర్థం చేసుకునేందుకు ఎంత మంచి పాయింట్. సర్వులకు సద్గతినిచ్చే సద్గురువు ఒక్క శివబాబానే. అక్కడ ఎప్పుడూ అకాల మృత్యువు జరగదు సత్యుగంలో. బాబా మనల్ని మళ్ళీ ఈ విధంగా దేవతగా తయారు చేస్తారని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. ఇంతకు ముందు మీ బుద్ధిలో ఈ విషయాలు లేవు. కల్పం ఆయుష్ ఎంతో కూడా తెలియదు, లక్షల సంవత్సరాలు చేసేసినారు. ఇప్పుడైతే మీ బుద్ధిలేకి అన్ని స్మృతి వస్తుంది. ఆత్మనే పాపాత్మ పుణ్యాత్మగా పిలువబడుతుంది. పాప పరమాత్మ పుణ్య పరమాత్మ అన్నారు కదా. మరి ఎవరైనా పరమాత్మ సర్వవ్యాపి అనడం కూడా ఎంత అవివేకం. ఈ విషయాలను బాబానే కూర్చొని అర్థం చేస్తున్నారు. 5000 సంవత్సరాల తర్వాత పాపాత్మలను పుణ్యాత్మలుగా తయారు చేసేందుకు బాబాయే వస్తారు. వారు ఒక్కరిని కాదు, పిల్లలందరినీ తయారు చేస్తారు. పిల్లలైన మిమ్మల్ని అలా తయారు చేసేది ఒక్క తండ్రి అయినా నేనే. తప్పకుండా పిల్లలకు అనంతమైన సుఖాన్ని ఇస్తాను. ఎంత బాగా చెప్తున్నారు చూడండి బాబా.
సత్యుగంలో పవిత్రాత్మలే ఉంటారు. రావణ్ణి పైన విజయాన్ని పొందడం ద్వారానే మీరు పుణ్యాత్మగా అయిపోతారు. కేవలం దాన పుణ్యాలు చేస్తే పుణ్యాత్మగా కారు, వికారాలపైన విజయం పొందితేనే పుణ్యాత్మగా అవుతారు. మాయ ఎన్ని విఘ్నాలు కలిగిస్తుంది మీకు అనుభవం ఉంది, పూర్తిగా విసిగిస్తుంది. మాయతో యుద్ధం ఎలా నడుస్తుందో మీరు అర్థం చేసుకున్నారు. కానీ వారు పాండవులు మరియు కౌరవుల యుద్ధాన్ని చూపించారు, సైన్యం మొదలైనవేవేవో చూపించేశారు. అక్కడ కౌరవులు ఇన్ని అక్షోహిణి, పాండవులు ఇంతమంది ఏమేమో చూపించినారు. ఈ యుద్ధం గురించి ఎవ్వరికీ తెలియదు. ఇది గుప్తమైన యుద్ధం, దీని గురించి మీకు మాత్రమే తెలుసు. ఆత్మలైన మనం మాయతో యుద్ధం చేయాలి. కామము అన్నింటికన్నా పెద్ద శత్రువు. యోగ బలం ద్వారా మీరు దీనిపైన విజయాన్ని పొందుతారు. యోగ బలం అర్థాన్ని కూడా ఎవరూ తెలుసుకోలేరు. ఎవరైతే సతోప్రధానులుగా ఉండేవారో వారే తమోప్రధానులుగా అయ్యారు. అనేక జన్మల అంతిమంలో నేను ఈ బ్రహ్మలో ప్రవేశిస్తాను. స్వయంగా బాబా చెప్తున్నారు. తాను తమోప్రధానంగా అయ్యాడు, అలాగే మీరు కూడా అయ్యారు. తండ్రి ఒక్కరికే చెప్పటం లేదు, నంబర్ వారుగా అందరికీ చెప్తున్నారు. నంబర్ వారుగా ఎవరెవరున్నారో మీకు తెలుసు. మున్ముందు మీకు ఎంతగానో తెలుస్తుంది, అన్నీ తెలుస్తా పోతాయి. మీకు మాల యొక్క సాక్షాత్కారాన్ని కూడా చేయిస్తారు. ఎప్పుడైతే స్కూల్లో ట్రాన్స్ఫర్ అవుతారో అప్పుడు అన్నీ తెలిసిపోతాయి కదా, రిజల్ట్ కూడా వెలువడుతుంది. ఒక క్లాసు నుంచి ఇంకో క్లాసు ఫైనల్ ఎగ్జామినేషన్స్ అయిపోతే తెలుస్తుంది కదా, ఎవరు ఫస్ట్ క్లాసు, ఎవరు సెకండ్ క్లాసు, ఎవరు ఫెయిల్ అయిపోయినారు అన్నీ తెలుస్తుంది కదా. అట్లా వినాశ సమయం దగ్గరకు వచ్చే కొద్దీ అన్నీ తెలుస్తాయి, రిజల్ట్ వెలువడుతుంది కదా. పరీక్షా పత్రాలు ఎక్కడి నుండి వస్తాయని బాబా ఒకరిని అడిగితే లండన్ నుంచి వస్తాయని చెప్పారు. మరి ఇక్కడి మీ పేపర్లు ఎక్కడి నుంచి వస్తాయి? పరంధామం నుంచి, పైనుండి. మీ పేపర్లు పైనుండి వస్తాయి. అన్నీ సాక్షాత్కారం చేసుకుంటారు. ఇది ఎంత అద్భుతమైన చదువు! ఎవరు చదివిస్తున్నారు అనేది ఎవరికీ తెలియదు. కృష్ణ భగవాన్ వాచ అంటారు. చదువులో అందరూ నంబర్ వారుగా ఉన్నారు, కావున సంతోషం కూడా నంబర్ వారుగానే ఉంటుంది. అతీంద్రియ సుఖం గురించి గోపగోపికలను అడగండి అనే గాయనం చివరిలోని విషయం. ఈ పిల్లలు ఎప్పుడూ కిందికి పడిపోరని బాబాకు తెలిసినా ఏమవుతుందో ఏం చెప్పగలమని బాబా వివరిస్తారు. చదవనే చదవరు, భాగ్యంలోనే లేదు. ఆ ప్రపంచంలోకి వెళ్ళి ఉండు అని అంటే వెంటనే వెళ్ళిపోతారు. అక్కడి నుండి ఎక్కడికి వెళ్ళిపోతారు? వారి నడవడిక, మాటలు, చేతలు అన్నీ అలాగే ఉంటాయి. ఏమంటున్నారు చూడండి బాబా, వాళ్ళ నడవడిక కూడా అలాగే ఉంటుంది. బాబా పొమ్మన్నా పోకూడదు కదా. మాకు ఇంత లభిస్తే మేం వెళ్ళి వేరుగా ఉంటామని భావిస్తారు. పోయి ఏం చేస్తారు వేరుగా? నడవడిక ద్వారా అర్థం చేసుకోవడం జరుగుతుంది. అనగా దీని అర్థం నిశ్చయం లేదనే, ఏదో కష్టంగా కూర్చున్నారని. జ్ఞానము చిన్న విషయం గురించి కూడా తెలియని వాళ్ళు ఎందరో ఉన్నారు. ఎప్పుడూ కూర్చోరు కూడా, మాయ కూర్చొనివ్వదు. ఇలా అన్ని సెంటర్లలోనూ ఉన్నారు. Underline please. ఎప్పుడూ చదువుకునేందుకు రానే రారు. ఆశ్చర్యం, ఇదెంత ఉన్నతమైన జ్ఞానం. భగవంతుడు చదివిస్తున్నారు, ఈ పని చెయ్యకండి అని బాబా అంటే ఒప్పుకోరు. తప్పకుండా తప్పుడు పనులు చేసి చూపిస్తారు. మొండి రాజధాని స్థాపన జరుగుతోంది, అందులో అన్ని రకాల వాళ్ళు కావాలి కదా. పై నుండి కింది వరకు అందరూ తయారవుతారు. పదవుల్లో అయితే తేడా ఉంటుంది. ఇక్కడ కూడా నంబర్ వారుగా పదవులు ఉన్నాయి. కేవలం తేడా ఏమి? అక్కడ ఆయుష్ ఎక్కువగా ఉంటుంది మరియు సుఖం ఉంటుంది. ఇక్కడ ఆయుష్ తక్కువగా ఉంటుంది మరియు దుఃఖం ఉంటుంది. పిల్లల బుద్ధిలో ఈ అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ఈ డ్రామా ఏ విధంగా తయారైందో చూడండి, ఎంత అద్భుతమైన డ్రామా. మళ్ళీ కల్పకల్పము మనం అదే పాత్రను అభినయిస్తాం. కల్పకల్పము అభినయిస్తూనే ఉంటాం. ఇంత చిన్న ఆత్మలో ఎంత గొప్ప పాత్ర నిండి ఉంది. అవే రూపురేఖలు, అవే కర్మలు. ఈ సృష్టి చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఇది రచింపబడి ఉన్న, రచింపబడుతున్న డ్రామా. ఈ చక్రం మళ్ళీ తప్పకుండా పునరావృతమవుతుంది. సతోప్రధానము, సతో సామాన్యము, రజోతమోలేకి వస్తారు. ఇందులో తికమక పడే విషయమే లేదు. అచ్చా, స్వయాన్ని ఆత్మగా భావిస్తున్నారా? ఆత్మ తండ్రి శివబాబా. ఇదైతే అర్థం చేసుకున్నారు. ఎవరైతే సతోప్రధానంగా అవుతారో వారే మళ్ళీ తమోప్రధానంగా అవుతారు. మళ్ళీ తండ్రిని స్మృతి చేసినట్లయితే సతోప్రధానులుగా అయిపోతారు. ఇదైతే మంచిదే కదా. మీ బుద్ధిని అక్కడ నిలిపి ఉంచాలి. అనంతమైన తండ్రి స్వర్గం యొక్క వారసత్వాన్ని ఇస్తున్నారు. ఆ తండ్రియే పతితపావనులు అని చెప్పండి. గంగానది పతితపావని కాదు, స్వయం భగవంతుడు పతితపావనుడు అని చెప్పండి. బాబా జ్ఞానాన్ని ఇస్తారు. ఇందులో శాస్త్రాలు మొదలైన వాటి విషయమే లేదు. ప్రారంభంలో శాస్త్రాలు ఎక్కడి నుండి వస్తాయి? ఎప్పుడైతే చాలామంది తయారవుతారో అప్పుడు తర్వాత కూర్చొని శాస్త్రాలను తయారు చేస్తారు. సత్యుగంలో శాస్త్రాలు ఉండనే ఉండవు. అవసరమేముంది అక్కడ? దుఃఖం ఉంటేనే కదా. నామరూపాలైతే మారిపోతాయి, అన్నీ మారిపోతాయి. గుణగణాలు, కర్తవ్యాలు అన్నీ మారిపోతాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది మురళి. పదే పదే బాగా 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 ఒకటికి 2 సార్లు, 2 సార్లు, 3 సార్లు చదివితేనే అర్థమవుతుంది. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते नमस्ते। బాబా నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: ఎప్పుడూ బాధపడకూడదు, ఏడవకూడదు. మేం విశ్వాధిపతులుగా అవుతాం. మా నడవడిక, మాటల తీరు చాలా మంచిగా ఉండాలి. ఎప్పుడూ ఏడవకూడదు అని బుద్ధిలో ఉండాలి. ఏమంటున్నారు? మేము విశ్వాధిపతులుగా అవుతున్నాం, మరి మా నడవడిక, మాట తీరు చాలా మంచిగా ఉండాలి. ఎప్పుడూ బాధపడకూడదు అని బుద్ధిలో ఉండాలి. రెండవ పాయింట్, నిశ్చయ బుద్ధి కలవారిగా అయ్యి ఒక్క తండ్రి శ్రీమతం పైన నడుస్తూ ఉండాలి. ఎప్పుడూ తికమక పడకూడదు. బాబా యొక్క శ్రీమతానికి విరుద్ధంగా ఎటువంటి కార్యము చేయకూడదు, తికమక పడకూడదు, గుటుకులు మింగకూడదు. నిశ్చయంలోనే విజయం ఉంది. కావున పైసాకు విలువ చెయ్యని మీ మతం పైన నడవకండి. బాబా ఏమంటున్నారు? మన్మతాన్ని పైసాకు కూడా విలువ చేయదు అంటున్నారు. అలాంటి మీ మన్మతం పైన నడవకండి. ద్వాపర యుగం నుంచి నడిచి నడిచి పైసాకు పనికిరాని వాళ్ళుగా అయిపోయాం కదా. వరదానం: ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఫుల్ స్టాప్ పెట్టి స్వయంని పరివర్తన చేసుకునే సర్వుల ఆశీర్వాదాలకు పాత్రులుగా కండి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఫుల్ స్టాప్ పెట్టేయండి. అప్పుడు స్వయం పరివర్తన అవుతారు, సర్వుల ఆశీర్వాదాలు లభిస్తాయి. వివరణ: ఎప్పుడైతే బిందు స్వరూపమైన తండ్రి మరియు బిందు స్వరూపమైన ఆత్మ రెండింటి స్మృతి ఉంటుందో అప్పుడే ఎటువంటి పరిస్థితిలోనైనా ఫుల్ స్టాప్ పెట్టగలరు. కంట్రోలింగ్ శక్తి ఉండాలి. ఫుల్ స్టాప్ పెట్టాలంటే కామా పడకుండా, ప్రశ్నార్థకం రాకుండా, ఆశ్చర్యార్థకం రాకుండా ఉండాలంటే కంట్రోలింగ్ పవర్ ఉండాలి. ఏ పిల్లలైతే ఏ పరిస్థితుల్లోనైనా స్వయంని పరివర్తన చేసుకొని ఫుల్ స్టాప్ పెట్టడంలో స్వయంని మొదటగా ఉంచుకుంటారో వారు ఆశీర్వాదాలకు పాత్రులుగా అవుతారు. వారికి స్వయానికి స్వయం కూడా ఆశీర్వాదాలు లభిస్తాయి, సంతోషం లభిస్తుంది. బాబా ద్వారా, బ్రాహ్మణ పరివారం ద్వారా కూడా ఆశీర్వాదాలు లభిస్తాయి. Thank you Baba, thank you. ఆశీర్వాదాల ద్వారా లాభమేమి?
వద్దనుకుంటే ఔన్నత్యంగా ముందుకెళ్తారు. కష్టం లేకుండా ఉన్నతి కావాలంటే ఒకటే ఉపాయం, ఆశీర్వాదాలను పొందాలి. ఎప్పుడు ఆశీర్వాదాలను పొందగలము? ఆజ్ఞాకారిగా ఉన్నప్పుడు పొందగలము. ఫుల్ స్టాప్ పెట్టేది నేర్చుకున్నప్పుడు పొందగలము. స్లోగన్: ఏ సంకల్పమైతే చేస్తారో దానికి మధ్య మధ్యలో దృఢత అనే ముద్రను వేస్తే విజయీలుగా అయిపోతారు. ఏదైనా మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మధుబన్ పోయినాము, బాబా మిలనం చేసినాము, ఈ రోజు నుంచి ఒక గంట ఎక్స్ట్రా యోగం చేయాలని దృఢ సంకల్పం చేసినాం బాబా రూమ్లో. దాన్ని మళ్ళా ఏదన్నా నిర్లక్ష్యం సోమర్తనం వచ్చి ఏదైనా పని పడి ఈరోజు చేయలేదు వద్దులే కానిలే అని ఒక రోజు రెండు రోజులు అట్లా అనుకుంటే ఇంక అసలు వదిలిపోతుంది. భలే వారం 10 రోజులైనా ఏదో సేవలో బిజీగా ఉన్నా మళ్ళీ 11వ రోజైనా మళ్ళీ దృఢ సంకల్పం చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా విజయులుగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.